నమస్తే, welcome to N C N news. నేను పుష్. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ద్విచక్ర వాహనదారులందరూ తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలి. జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత. ద్విచక్ర వాహనదారులందరూ హెల్మెట్ను తప్పనిసరిగా వినియోగించాలని, వాహనాలు నడిపేవారు ట్రాఫిక్ నియమాలు పాటించాలని తూర్పుగోదావరి జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ గంధం సునీత అన్నారు. మంగళవారం ఉదయం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు కార్యాలయం నుంచి లాలా చెరువు వరకు ద్విచక్ర వాహనదారులతో హెల్మెట్ అవగాహన ర్యాలీని జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కోర్టు ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ద్విచక్ర వాహనదారులు అందరూ తప్పనిసరిగా హెల్మెట్ను ధరించాలన్నారు. వినియోగదారులు ద్విచక్ర వాహనం కొనుగోలు సమయంలో హెల్మెట్ను తీసుకోవటం వల్ల ఆయా షాపు యజమానులు తక్కువ రేట్లు ఇచ్చే అవకాశం ఉందన్నారు. ద్విచక్ర వాహనదారులు తమ ప్రయాణ సమయంలో ప్రమాదవశాత్తు రోడ్డు మీద పడిపోయినప్పుడు ప్రాణాలకు ఎటువంటి ముప్పు వాటిల్లకుండా హెల్మెట్ వలన ప్రాణ భద్రతతో పాటు సురక్షిత కవచంగా ఉంటుందన్నారు. గౌరవ సుప్రీంకోర్టు వారి ఉత్తర్వుల ప్రకారం హైకోర్టు ద్వారా ఆదేశాల మేరకు ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జె నరసింహులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె ప్రకాష్ బాబు, జిల్లా రవాణా శాఖ అధికారి కెవి కృష్ణారావు, జిల్లా అదనపు న్యాయమూర్తులు, సీనియర్ సివిల్ జడ్జిలు, జూనియర్ సివిల్ జడ్జిలు తదితరులు పాల్గొన్నారు.
పైకి అలా పైకి అంతే మేడం వచ్చే
ఇచ్చేమని జనరల్.
అన్న, మేడం గారు పక్కన పక్కన.
ట్రాఫిక్ రూల్స్ ను పాటించండి, హెల్మెట్ ను ధరించండి, హెల్మెట్ ను నాయకు ముందురా.
ఒక టూ మినిట్స్ కంబాల ట్యాంక్ దగ్గర మీరు అటు స్టే చేయాలా విత్.
గౌరవ సుప్రీంకోర్టు వారు రిట్ పిటిషన్లో ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము అందరూ కూడాను టూ వీలర్స్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ హెల్మెట్ అనేది తప్పనిసరిగా ధరించాలి అని చెప్పి డైరెక్షన్స్ ఉన్నాయి. దానిలో రెండు రకాలుగా మనకి లాభం చేకూరే విషయాలే. ఒకటి ఏంటంటే బండి కొనుక్కునేటప్పుడే దాన్ని కనుక తీసుకుంటే బండితో పాటుగా వాళ్ళు కన్సెషన్ కూడా ఇస్తున్నారు, హీరో హోండా షోరూమ్ వాళ్ళు కానీ ఏ షోరూమ్ వాళ్ళు అయినప్పటికీ కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆ శిరస్త్రాణం ధరించడం మూలంగా మనకి అంటువర్డ్ ఇన్సిడెంట్ ఏదైతే రోడ్డు పైన యాక్సిడెంట్ జరగడం మూలంగా కానీ కింద పడిపోవడం మూలంగా కానీ తలకి బలమైన గాయాలు అయ్యే అవకాశం కూడా చాలా తగ్గుతుందని చెప్పి మన మంచి మనకు మంచి జరగాలనే ఉద్దేశంతోనే గౌరవ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. ఆ డైరెక్షన్స్ని గౌరవ సుప్రీంకోర్టు వారు హైకోర్టు వారి ద్వారా మాకు ఇంప్లిమెంట్ చేయడానికి, అంటే ఎవరైతే సిఎస్ఆర్ ఫండ్స్ కింద కూడా హెల్మెట్స్ ఎవరైనా జనరల్ పబ్లిక్కి డొనేట్ చేస్తారేమో ఒక సర్వే లాగా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి ప్రోగ్రామ్ కండక్ట్ చేయమన్నారు. మేము ఆ విధంగానే సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇక్కడ లోకల్లో ఉన్న ఇండస్ట్రీస్ అన్నింటినీ కాంటాక్ట్ చేసి వాళ్ళకి మెయిల్స్ పంపించడం జరిగింది. జనరల్ పబ్లిక్కి హెల్మెట్స్ డొనేట్ చేయడానికి వాళ్ళు చాలా మంది కొంచెం ముందుకు వచ్చారు. మొత్తం అంతా జరిగిన తర్వాత ఈ రాజమండ్రిలో ఉన్న జన్మ జనరల్ పబ్లిక్కి మేము కొంతవరకు హానరబుల్ హైకోర్టు వారి ద్వారా హెల్మెట్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా జనరల్ పబ్లిక్ కూడా అది ఎంతో కాస్ట్ ఉండదు. ఒక వెయ్యి రూపాయలు మన ప్రాణం కంటే ఎక్కువేం కాదు. వెయ్యి రూపాయలు పదిహేను వందలు పెట్టుకొని హెల్మెట్స్ అయితే అందరూ తీసుకుని డైరెక్షన్స్ ఇచ్చారనే కాకుండా మన సెల్ఫ్ సేఫ్టీ గురించి కూడా మీరు అందరూ ధరిస్తారని చెప్పి, అందరూ ఆరోగ్యంగా క్షేమంగా ఉంటారని చెప్పి మా డిఎల్ఎస్ఏ రాజమండ్రి తరఫున కూడా కోరుకుంటున్నాము. Thank you.
ఆధ్వర్యంలో ఈరోజు మన కోర్టు సెంటర్ నుంచి ఆ, హెల్మెట్ ర్యాలీ అనేది జరుపుతుంది. ఈ హెల్మెట్ ర్యాలీ ఎందుకనంటే హెల్మెట్లు పెట్టుకోవాలనేసి మన చట్టం చెప్తుంది. దానిలో భాగంగా హెల్మెట్లు ధరించాలనేసి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ర్యాలీ చేస్తున్నాము. ఈ- ఈ రహదారి ప్రమాదాల్లో ఎక్కువ పర్సంటేజ్ అజాగ్రత్త వలన జరుగుతున్నాయి కాబట్టి దాన్ని నివారించడంలో అవేర్నెస్ కార్యక్రమం కింద హెల్మెట్ ర్యాలీ పెట్టుకున్నాం.